కరెక్ట్గా పదకొండు గంటల ఇరవై ఐదు ముప్పై నిమిషాల ప్రాంతంలో జై కవిత అంటూ డౌన్ డౌన్ మల్లన్న అంటూ డౌన్ డౌన్ బీసీలు అంటూ ఇరవై నుంచి ముప్పై మంది వెలమ వాళ్ళు ఉన్నట్టున్నారు వాళ్ళు అందులో చాలామంది ఆధారాలు దొరికినాయి వాళ్ళు వచ్చి మా సిబ్బంది పైన దాడి చేసి ఇక్కడికి వచ్చిన ప్రజల పైన ప్రజలు కన్నీళ్లు పెట్టా ఉంటే కూడా వదలకుండా వాళ్ళ పైన దాడి చేసి వాళ్ళని తీవ్రంగా గాయపరిచి మా సిబ్బంది పైన దాడి చేసి ఫర్నిచర్ ధ్వంసం చేసుకుంటూ ఇక్కడ మా కవితక్క మా కల్వకుంట్ల కవిత నాయకత్వం వరదిల్లాలనుకుంటూ మా గన్మెన్లు ఎంత నిలవరించినా వినకుండా మా గన్మెన్ల పైన దాడి చేసి అలాగే ఇక్కడ ఒక గన్మెన్ నాకు లోపల రక్షణగా ఉంటే లోపలికి వచ్చినటువంటి సుజీత్ రావు కల్వకుంట్ల కవిత బంధు సుజీత్ రావు అనేటువంటి వ్యక్తి లోపలికి వచ్చి మా గన్మెన్ దగ్గర గన్ లాక్కుని నా పైన ఫైర్ చేయడానికి ప్రయత్నించండు వెంటనే అప్రమత్తమైనటువంటి మా గన్మన్ గాల్లో కాల్పులు జరపడం జరిగింది దీంతో భయపడ్డటువంటి వాళ్ళు అలాగే నాకు రక్షణగా ఉన్నటువంటి మరొక దాని శ్రీనివాస్ బయట ఉన్నాడు శ్రీనివాస్ పైన దాడి చేసి ఆయన పిస్టల్ లాక్కోవడానికి ప్రయత్నం చేసిరు అనేక రకాల దాడులు చేసి విధ్వంసం చేసినారు ఈ దానికి కరెక్ట్గా ఉదయం తొమ్మిది గంటలకు బీసీల రాజకీయ పార్టీ రాబోతుంది అనేటువంటి అంశాన్ని మేము ప్రకటించడం గంటన్నర తర్వాత ఈ కార్యాలయం పైన మా పైన హత్యాయత్నం జరగడం కల్వకుంట్ల కవిత ప్రేరేపించి ఇక్కడికి తోలిచి హత్య ప్రయత్నానికి పాల్పడింది ఇవాళ బీసీల పైన దాడులు చేస్తే తీన్మార్ నన్ను హతమారిస్తే బీసీ ఉద్యమం ఆగిపోతుంది అని కల్వకుంట్ల కవిత గారు భ్రమపడుతున్నారేమో కానీ ఇవాళ నా ఆఫీస్ మొత్తం రక్త మరకలతో నిండిపోయింది ఈ రక్త మరకల సాక్షిగా చెప్తా ఉన్నాం తెలంగాణ రాష్ట్రంలో రాజకీయం చేయబోతా ఉన్నాం రాజకీయ పార్టీగా ముందుకు రాబోతా ఉన్నాం ఈ హత్య ప్రయత్నాలకు తెలంగాణ ఉద్యమంలో మీ నాయన పన్నెండు వందల మందిని చంపిండు ఆ తర్వాత నేరెళ్ల ఘటనలో అనేక మంది మీ అన్న చంపిండు లారీలతో దొక్కించి చంపిండు ఇవాళ బీసీ ఉద్యమాన్ని అనసడానికి మీరు చేస్తున్నటువంటి కుట్ర ఏదైతే ఉందో దీన్ని సమాజం అంతా గమనిస్తుంది గతంలో కూడా కేటి రామారావు అనుచరులు కూడా గతంలో అనేక సార్లు దాడులు చేసినారు దాడులు చేసి విధ్వంసం సృష్టించినారు దాదాపుగా అరవై డెబ్బై సార్లు ఆ మీద కేసులు పెడితే ఏ ఒక్క రోజు కూడా తిన్మార్ మన గాని మొహాఫీస్ సిబ్బంది కాని ఎవరి పైన ఒక చేయి వేసిన పాపాన పోలేదు మేమంత సామరస్యంతో ఉన్నాం కానీ వాళ్ళ కల్వకుంట్ల కవిత గారు ఈ రకమైనటువంటి హత్యా ప్రయత్నాలకు కూడా స్కెచ్ అన్న విషయం ఇవ్వాలనే అర్థమవుతా ఉంది ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీలంతా ఎక్కడికక్కడ కల్వకుంట్ల కవిత దిష్టి బొమ్మలు నలగబెడతా ఉన్నారు బీసీలను అనగదొక్కాలని చూస్తున్నటువంటి ఆమె పైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నారు మేము కూడా ఖచ్చితంగా కార్యాచరణ చేస్తాం ఈ దాడులతోటో ఈ బెదిరింపులతోనూ ఈ హత్యాయత్నాలతోటో బీసీ ఉద్యమం ఆగిపోతుందని మీరు భ్రమపడితే నేను చెప్తా ఉన్నా మీరు రాసి పెట్టుకోని రాబోయే మూడు సంవత్సరాల్లో మిమ్మల్ని రాజకీయంగా పాతాళానికి తొక్కే బాధ్యత మాది బీసీలము అనగా వర్గాల ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి మా ప్రయత్నంలో ఇసుమంతా కూడా తగ్గదు మరింత రెట్టించిన ఉత్సాహంతోనే ముందుకు పోతాం తప్ప ఈ దాడులకు తీర్మార్మాలన్న భయపడు ఇక నా పైన నా పైన దాని దాంతో కొట్టడం జరిగింది ఈ కొట్టినటువంటి నేను అడ్డుకోవడంతో మా బాలరాజు బాలకృష్ణ మా మా గన్మెను ఆయన వెప్పన్ లాక్కుని నా మీద కాల్పులు చేయడానికి ప్రయత్నం చేశారు ఈ రకంగా ఒక ఎమ్మెల్సీని నేను నా పైన హత్యాయత్నం చేసేటువంటి ప్రక్రియ కల్వకుంట్ల కవిత గారు ఆయన కుటుంబం ఆమె కుటుంబం అంతా ఈ కార్యక్రమానికి తెగబడిందంటే ఇక మీరా మేమా మా తీర్చుకుంటాం ఈ రాష్ట్రాన్ని పది సంవత్సరాల పాటు దోచుకున్నటువంటి కల్వకుంట్ల కవిత కుటుంబమా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రెండున్నర కోట్ల బీసీ సమాజమా ఇక తేల్చుకుంటాం మేము ఇవాళ తెలంగాణ రాష్ట్రం అంతా ఎస్ మేము పోరాడుతా ఉన్నాం ఈ ప్రజలకు జరుగుతున్న అన్యాయాలు బయట పెడతా ఉన్నాం మాకు రాగాల్సినటువంటి వాటా గురించి మాట్లాడుతా ఉన్నాం ప్రభుత్వాన్ని నిలవిస్తా ఉన్నాం ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం మా సలహాలు స్వీకరిస్తా ఉంది ఎక్కడైనా పొరపాటు జరిగితే సరి ఈ పోరాడుతా ఉంటే నీకేం బాధమ్మా నీకు ఉనికి కావాలంటే మీ నాయన దగ్గర అడుక్కోచ్చుకో బీసీ నాయకుల మీద బీసీ నాయకత్వం మీద దాడులు చేసి నీకు ఉనికి వస్తుంది అనుకుంటే అది మరింత దిగజారిపోయి ప్రజల్లో చులకనవడం తప్ప ఇంకా ఏమీ ఉండదు కాబట్టి తల్వకుంట్ల కవిత గారు మీకు నేను చెప్తా ఉన్నా మీరు ఇటువంటి చిల్లర మల్ల పనులు బంద్ చేసి మీ పంచాయతీ మీ నాయన మీద ఉన్న ఫ్రస్ట్రేషన్ ఇస్తా అంటే మేము ఒప్పుకోము మీ అన్న మీద ఉన్న కోపం అంతా మా మీద తీస్తా అంటే మేము ఒప్పుకోము ఖచ్చితంగా దీన్ని ఎదుర్కొంటాం రాజకీయంగా ప్రజాక్షేత్రంలో ఏం జరిగిందో ఈ రక్త మరతలతో ప్రజల దగ్గరికి పోబోతా ఉన్నాం చూస్తాం ఏం జరుగుతుందో ఖచ్చితంగా మేము నమ్ముతా ఉన్నాం ఎస్ ఫిర్యాదు చేయడం జరిగింది పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది సంబంధిత ఆధారాలను కూడా ఇవ్వడం జరిగింది సో పోలీసులు తగిన చర్యలు తీసుకుంటారని అనుకుంటున్నాం ఖచ్చితంగా కల్వకుంట్ల కవిత గారి ఎమ్మెల్సీ ఈ రకమైనటువంటి దాడులకు ప్రేరేపించి హత్యాయత్నాలు సాటి ఎమ్మెల్సీ పైన హత్యాయత్నం చేసి ప్రయత్నించినటువంటి కల్వకుంట్ల కవిత గారి ఎమ్మెల్సీ సభ్యత్వాన్ని రద్దు చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాయి ఇగో ఇదే ముగని కొట్టి ముగసాలకెక్కి అడ్రస్ అట్లుంది కదా మా మీద దాడి చేసి మా ఆఫీస్ లో రక్తపు రక్తించి తీర్మార్ మల మీద తీర్మార్ మలన దెబ్బలు ఎవరు కల్వకుంట్ల కవిత గారి మేము మా ఆఫీస్ లో ఉంటే ఇక్కడికి కిరాయి గుండాలను పంపి హత్యాయత్నానికి ప్రయత్నించిన కల్వకుంట్ల కవిత మీద చర్యలు తీసుకోవాలి ప్రజాక్షేత్రంలోకి వస్తే మా బీసీ ఆడబిడ్డలు నిన్ను తరిమి తరిమి కొట్టుడు గ్యారంటీ అని చెప్పి తెలియజేస్తా